బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
నామానికి వందనాలు. నా సాక్ష్యం ఏమంటే, పోయిన నెలలో నేను ఎగ్జామ్ రాయడానికి వెళ్ళడానికి అమ్మతో ప్రేయర్ చేయించుకుందామని కాల్ చేశాను. చాలా టెన్షన్ పడి చాలా భయపడ్డాను. కానీ అమ్మగారు ఏమవ్వదు, టెన్షన్ పడొద్దు, మంచిగా రాస్తావని చెప్పారు. సో అమ్మగారితో ప్రేయర్ చేయించుకొని ఎగ్జామ్ రాయడానికి వెళ్ళినప్పుడు మంచిగా ఎగ్జామ్ రాయడానికి దేవుడికి చూపించిన కృపను బట్టి వందనాలు చెల్లిస్తున్నాను. అలాగే మా కుటుంబంలో అమ్మతో ప్రార్థన చేయించుకున్నప్పుడు అన్నిటి విషయాల్లో దేవుడు తన మహిమ కార్యాన్ని జరిగించి ఎన్నో ఆశీర్వాదాలతో 2023లో దేవుడు మా కుటుంబంలో చేసిన ప్రతి మేలుపకాలను బట్టి దేవుని స్తుతిస్తున్నాను. ప్రార్థించిన అమ్మగారికి అయ్యగారికి నా వందనాలు.
అయ్యగారు అమ్మగారికి వందనాలు. ఇక్కడ వచ్చిన వారందరికీ నా వందనాలు. మా ఊరు కలగట్ల, నా పేరు ఆనందమ్మ. నా సాక్ష్యం ఏమిటంటే, క్రిస్మస్ పండుగ అయిపోయిన తర్వాత 3 రోజులకి నా చిన్న కొడుక్కి విపరీతంగా చాలా కడుపు నొప్పి అని బాధపడుతున్నాడు, ఏడుస్తున్నాడు. హాస్పిటల్కి తీసుకువెళ్ళాము. హాస్పిటల్కి తీసుకుపోతే మాలకొండ సార్, ఈ పిల్లోనికి చాలా నొప్పితో బాధపడుతున్నాడు, ఈ పిల్లోనికి క్యానింగ్ తీయాలమ్మా అన్నాడు. సరే సార్ అని తీశాడు. 2 రాళ్ళు ఉన్నాయి, ఒకటి చిన్నగా ఉంది, ఒకటి పెద్దగా ఉంది. మాత్రలు వాడాలా, మాత్రలు వాడిన తర్వాత అది ఒంటిలో పోతే సరిపోయాయి, లేకపోతే కర్నూలు పోవాలని చెప్పారు. చాలా బాధపడ్డాడు పిల్లోడు. హాస్పిటల్ అంతా ఎత్తుకుపోయేటట్లు ఏడుచుకుంటే చాలా బాధపడుతున్నాడు. అస్సలు నన్ను కరుసుకొని చచ్చిపోతానమ్మా చచ్చిపోతానని ఏడిచాడు. ఏమి కాదు నాయనా, మన దేవుడు తోడుగా ఉంటాడు, దేవుడు అన్ని కృప చూపి ఆశీర్వదిస్తాడని సాయంత్రం అమ్మతో ప్రార్థన చేశాను. అమ్మ నా చిన్న కొడుకు ఇట్లా బాధపడుతున్నాడు అమ్మ, 2 రాళ్ళు ఉన్నాయని చెప్పినారు కిడ్నీలోన. ప్రార్థన చేయమంటే అమ్మ ఏం కాదులేమ్మా అందుకోసం ప్రార్థన చేసింది. ఏసు రక్తం వేయమంటే రోజు అమ్మ చెప్పినట్లే ఏసు రక్తం వేసాను. నాకు ఏం నొప్పి లేదనుకో సార్ దగ్గర పోతే సార్ ఇంక మరి క్యానింగ్ తీసే అవసరం లేదులే, బాగైంది పిల్లోనికి అని చెప్పాడు. అమ్మ ప్రార్థన ద్వారా నా కుమారునికి దేవుడు స్వస్థతపరిచాడు. మా విషయం ప్రార్థించిన అయ్యగారు అమ్మగారికి వందనాలు.
పేరు యెరూషలేము. నేను ఎందవరం నుంచి వచ్చాను. మేము హైదరాబాద్లో ఉన్నప్పుడు మా అన్నకు 12 గంటలప్పుడు రాత్రి వామిటింగ్స్ అండ్ కడుపు నొప్పి కూడా చాలా లేచిందనమాట. మేము ఇద్దరే ఉన్నాం, నేను మా చెల్లి మా అన్న. ఆ టైం అప్పుడు చాలా వామిటింగ్స్, బయటికి వెళ్తున్నాడు. ఇంకా నేను ఏం చేయాలి, మాకు ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు అనమాట. మోషన్స్ కూడా ఎక్కువ అవుతున్నాయి. మా చెల్లి ప్రేయర్ అంటించుకుంటూనే ఉన్నాము. నైట్ 7 గంటలప్పుడు ప్రేయర్ చేసుకుందామని అమ్మగారికి ఫోన్ చేసాము. అమ్మగారు ప్రార్థన చేశారు మా అన్న కోసం. మేము ప్రార్థన చేసిన ఒక 1 గంటలోనే మా అన్నకు మోషన్స్ కూడా కొంచెం నార్మల్గా అయింది. స్టమక్ గంటలోపు తగ్గిపోయింది. అలాగా మా అక్కకు కూడా మొన్ననే రీసెంట్గానే ఇలా జరిగిందనమాట. అమ్మగారు కూడా ప్రేయర్ చేయమని చెప్పి ఫోన్ చేసాము, ప్రార్థన చేసింది. మా అక్కకు కూడా బాగానే ఉంది. దేవా, మా అక్కకు మా అన్నకు మంచిగా అయితే నీ సన్నిధానికి వచ్చి సాక్ష్యం చెప్తానని నేను మొక్కుకున్నాను. దేవుడు మా అక్కకు మా అన్నకు కూడా మంచి స్వస్థతనిచ్చాడు. నా కుటుంబం తరపు నుంచి దేవునికి వందనాలు చేసేస్తున్నా. అదేవిధంగా నా అయ్యగారికి అమ్మగారికి ఇక్కడ వచ్చిన వారందరికీ నా వందనం.
అందరికీ ప్రైజ్ లార్డ్. నా పేరు శ్యామ్ చరణ్. మాది ఇదే ఊరే.
నా సాక్ష్యం ఏమంటే, నేను విజయవాడలో చదువుతున్నా. అక్కడ నా స్టడీస్ అందే కానీ ఏ విషయంలోనే అమ్మతో ప్రార్థన చేయించుకున్నప్పుడు దేవుడు నాతో మాట్లాడి నాకు అక్కడ అందరికన్నా ఉన్నత స్థాయిలోంచి నాకు మంచి మార్కులు, మంచి ర్యాంకులోంచి అందరికన్నా ఫస్ట్లో ఉంచినాడు. ఇంత మేలు జరిగిన దేవాది దేవునికి వందనాలు. ప్రార్థించిన అమ్మగారికి అయ్యగారికి వందనాలు. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ వందనాలు.
దేవునికి మహిమ కలుగును గాక. అయ్యగారికి అమ్మగారికి వందనాలు. ఇక్కడికి వచ్చిన మీ అందరికీ నా యొక్క వందనాలు. నా పేరు చక్రవర్తి, నేను బీటెక్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నాను. అయితే నాకు వారానికి 4 ల్యాబులు జరుగుతాయి. ఆ ల్యాబులు ప్రతి శనివారం ఒకటి ఉంటుంది. ఆ శనివారం రోజు నేను ఆబ్సెంట్ అయ్యి రోజు ఒక రోజు పోయినా మళ్ళీ లాస్ట్లో పోయినాను, అంతే, ఇంకా ఎప్పుడు పోలేదు. కానీ మా ఫ్రెండ్స్ అందరూ ఏమన్నారు, ఆ రికార్డు సార్ కరెక్షన్ చేయడురా, మాకే చేయడు, నిన్ను ఏమంటాడో తెలియదు అన్నారు. అయితే నేను అమ్మతో ప్రార్థన చెప్పుకున్నాను, అమ్మ సార్ రికార్డు కరెక్షన్ చేసేటట్లు ప్రార్థన చేయన్నాను. అమ్మ ఏమనిందంటే, ఏం టెన్షన్ పడొద్దు, దేని మీద భారం అయింది. నేను దేని మీద భారం వేసి ఇంకేం టెన్షన్ పడలేదు. అందరు రికార్డు కరెక్షన్ అయిపోయింది. అయితే 4 ల్యాబులు ఇంకా 2 రోజులు ఎగ్జామ్ జరుగుతాయి అన్నాక నేను సార్ దగ్గర పోయాను. సార్ నన్ను చూసి ఏమనుకుని ఇంకా రికార్డు కరెక్షన్ కూడా చేశాడు. తిడతాడేమనుకున్నాను కానీ ఏం తిట్టలేదు, రికార్డు కరెక్షన్ కూడా చేశాడు. అయితే నేను ల్యాబ్కి ఆబ్సెంట్ అయినాను, కాండోనేషన్ ఫీజు పడుతుంది అన్నాడు. అంటే నేను ఏమనలేదు, ఇంకా కాండోనేషన్ ఫీజు కూడా ఏమనుకున్నా సార్ అటెండెన్స్ కూడా వేసుకున్నాడు. అలాగే 2 ఎగ్జామ్లు కూడా మొన్న, ఈ 4 ల్యాబ్లు కూడా మొన్న ఎగ్జామ్స్ జరిగాయి. ఆ ఎగ్జామ్స్లో కూడా ఫస్ట్ రోజు నేను నేర్చుకునేది 21 ఎక్స్పెరిమెంట్లో 5 ఎక్స్పెరిమెంట్సే. ఆ ఎక్స్పెరిమెంట్లోనే నాకు వస్తే సన్నిధిలో సాక్ష్యం చెప్తాను అనుకున్నాను. దేవుని కృపను బట్టి నాకు 5 నేర్చుకునే దాంట్లోనే వచ్చింది. అలాగే ఇంకో ల్యాబ్లో కూడా మాకు ల్యాబ్స్ అన్నీ అయిపోయిన తర్వాత ఇంటర్వ్యూ ఉంటుంది. అయితే ఆ ల్యాబ్లో మాత్రం స్టార్టింగ్లోనే ఇంటర్వ్యూ ఉంది. మేము ఆ ఇంటర్వ్యూకి అందరిని పిలుస్తున్నాడు. బాగా చదివేటోళ్ళు కూడా ఏం చెప్పలేదు. నేను పోతే నేనేం చెప్తానని నేను టెన్షన్ పడినాను. నేను వెళ్ళినాను. వెళ్ళిన తర్వాత అందరికీ మిడ్ ఎగ్జామ్స్లో ఎవరైతే బాగా వస్తాయో వాళ్ళకి మార్క్స్ వేసుకుంటాడు. నేను ఆ మిడ్ ఎగ్జామ్స్లో 6 ఇస్తారు, 3 రాయాలి. ఆ మూడిట్లో నేను రాసిందే 2. ఆ 2లో కూడా ఒకటి మిస్టేక్ చేసినాను. అయితే మొత్తానికి నేను రాసింది కంప్లీట్గా కరెక్ట్ ఆన్సర్ ఒక్కటే. సార్ తిడతాడేమో అని నేను ఇంకా తలకాయ దించుకున్నాను, తిట్టే తిట్టినాను ఇట్లా ఉన్నాను. కానీ 20కి 19 మార్క్స్ వచ్చాడు. అందుని బట్టి దేవాదేనికి వందనాలు, ప్రార్థించిన అయ్యగారికి అమ్మగారికి వందనాలు.